నమస్తే, welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు Tadepalligudem motor vehicle inspector Naik గారి వద్ద ఉన్నాం. 35వ జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహించుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఈరోజు మోటార్ సైకిల్ పైన హెల్మెట్ అవగాహన ర్యాలీ కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఈ కార్యక్రమం ఎలా ఉంటుంది, ఈ కార్యక్రమాల తర్వాత ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయి, ఈ భద్రతా వారోత్సవాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ జాతీయ భద్రతా వారోత్సవాల సందర్భంగా ఏ ఏ కార్యక్రమాలు చేపడుతున్నారు?
35వ జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు మనకి పోయిన వారము లోటస్ స్కూల్లో పిల్లలకి 9th class and 10th class పిల్లలకి వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్కి అవగాహన కల్పించే విధంగా స్కూల్లో కనుక నిన్న నిర్వహించాము. ఈరోజు హెల్మెట్ ధరించి మోటార్ సైకిల్ నడపటం అనేది ఎంత ప్రాధాన్యం అనేది హెల్మెట్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. అలాగే మళ్ళీ 6వ తారీఖు, 13వ తారీఖు 2 రోజులు కూడా మళ్ళీ ఇక్కడ తాడేపల్లిగూడెంలో మళ్ళీ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఆటో యూనియన్లు, ఆటో డ్రైవర్లకి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి వీళ్ళందరికీ కూడా అవగాహన కల్పించడానికి 13వ తారీఖున పెట్టాము. అలాగే 6వ తారీఖున స్కూల్ బస్సు డ్రైవర్లకి వాళ్ళకి రోడ్ సేఫ్టీ మీద, అలాగే డ్రైవింగ్ యొక్క విధి విధానాలు, అలాగే పిల్లలు ఎక్కించుకునేటప్పుడు కానీ దింపేటప్పుడు కానీ తీసుకోవాల్సిన బాధ్యత, ఇవన్నీ కూడా వాళ్ళకి మళ్ళీ మరొకసారి గుర్తు చేస్తూ ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి తాడేపల్లిగూడెం నుంచి 35వ జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు నెల రోజుల పాటు ఫిబ్రవరి 19వ తారీఖు వరకు నిర్వహించుతున్నాం.
అంటే ఇప్పుడు స్కూల్ బస్సుల వద్ద ఈ ప్రమాదాలు ఈ మధ్యన అధికంగా జరిగిన సందర్భాలు తాడేపల్లిగూడెంలో చూసాం. అయితే ఈ వేగ నియంత్రణ అనేది లేదు అనే ఒక విమర్శ ఉంది. దాని మీద ఏమైనా సరైన ప్రణాళిక ఉందా?
వేగ వేగ నియంత్రణ అనేది ఆటోమేటిక్గా ఏంటంటే మనం బస్సులు అన్నీ కూడా ఫిట్నెస్ ఇచ్చినప్పుడు మొత్తం కూడా వాటికి వేగ నియంత్రణ ఉంటేనే ఇచ్చాం. వేగం అనేది ఈ రోడ్లలో అంత వేగంగా వెళ్ళిపోయేంత ఇది కూడా లేదు ప్రస్తుతానికి. బట్ కాకపోతే డ్రైవరు యొక్క చిన్న చిన్న తప్పిదాలు, ఇప్పుడు ఎదురు మోటార్ సైకిల్ వస్తుంది, దాన్ని తప్పించబోయి యువతలు ఇంకో విధంగా కానీ, లేకపోతే ఇంకో ఎవరో అడ్డంగా ఎవరన్నా ప్యాసింజర్ రావటం కానీ, లేకపోతే మనకి ఏదైనా కుక్కలు కానీ లేకపోతే ఇలాంటి గవాలను వచ్చినప్పుడు ఆ కంట్రోల్ కనుక డ్రైవర్ కనుక సకాలంలో కనుక కంట్రోల్ చేయగలిగితే ప్రమాదాలు తక్కువ ఉంటాయి మనకి. కాకపోతే ఏంటంటే ప్రమాదాలు ఈ మధ్య 1, 2 జరగడానికి కారణాలు కేవలం డ్రైవర్ తప్పిదాలే. వాళ్ళకి ఏంటంటే అదే వాళ్ళకి కూడా కొంచెం అవగాహన ప్రతిసారి కూడా మనం సంవత్సరంలో దగ్గర దగ్గర స్కూల్ బస్సు డ్రైవర్లకి క్వార్టర్కి ఒకసారి మినిమం పెడుతూనే ఉంటాం మేము. వాళ్ళ కాలేజీలకి వెళ్ళి, వాళ్ళ స్కూల్స్కి వెళ్ళి ఆ డ్రైవర్ల యొక్క అవగాహన, ఎలా డ్రైవ్ చేయాలి, పిల్లల్ని ఎలా తీసుకెళ్ళాలి, జాగ్రత్తగా ఎలా తీసుకెళ్ళాలి అనే దాని మీద మనం చెప్తూనే ఉన్నాం, అవగాహన కల్పిస్తూనే ఉన్నాం. కానీ మరి చిన్న చిన్న తప్పిదాలు అంటే మరి జరుగుతూనే ఉంటాయి, మానవ తప్పిదాలు కాబట్టి.
ఆటో డ్రైవర్లకు కూడా మీరు చెప్పండి.
ఆటో డ్రైవర్లు కూడా ప్రతి వారము ఆటో డ్రైవర్లకి ఆర్టీసీ వాళ్ళతో మేము డ్రైవ్ నిర్వహిస్తున్నాం. వాళ్ళకి ఇంచుమించు ప్రతి వారంలో ఒక రోజు ఆటోలు కేవలం ప్రత్యేకంగా ఆటోలకే మేము చెక్ చేసి సరైన రికార్డులు ఉండటం కానీ, లేకపోతే ఎక్కువ ఓవర్లోడింగ్ పాసింజర్స్ కనుక చేస్తే కనుక జరిమానా విధించడం కానీ ఇవన్నీ కూడా చేస్తున్నాం.
అది నాయక్ గారు చెబుతున్నది. అయితే జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు ఫిబ్రవరి 19 వరకు కొనసాగుతాయి. దీంట్లో భాగంగానే బస్ డ్రైవర్లు కావచ్చు, స్కూల్ బస్ డ్రైవర్లు కావచ్చు, ఆటో డ్రైవర్లు, మోటార్ సైకిల్ వినియోగదారులు అయితే మొత్తం అందరూ హెల్మెట్ ఎలా అయితే ధరించాలి, ఇలాంటి జాగ్రత్తలన్నీ చెబుతున్నామని. అయితే చిన్న చిన్న తప్పిదాల వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి, వాటిని కూడా నియంత్రించేందుకు ప్రయత్నిస్తామని కూడా నాయక్ చెప్తున్నమాట. చూస్తూనే ఉండండి RK communication city.